అందరికీ నమస్కారం అండి. అయితే ఇప్పుడు మనం ఎప్పటి నుంచో అనుకుంటా ఉన్నాం కదా bio pesticides అని. బయో అంటే జీవమున్న, పెస్టిసైడ్ అంటే పెస్ట్ అంటే మనకు ఆ పంటకు హాని చేసే పురుగుల్ని పెస్ట్ అంటాం. పెస్టిసైడ్ అంటే పెస్ట్ను చంపేది, ఆ అంటే మన వాడేటువంటి బయో పెస్టిసైడ్ అంటే జీవమున్న క్రిములు వేరే యొక్క పెస్ట్ని, వేరే మనకు పంటకు హాని చేసే పురుగుల్ని చంపడం, చంపే వాటిని బయో పెస్టిసైడ్ అంటారు. సో ఇవి వచ్చేసి ఫంగస్లు. ఈ ఫంగస్ అన్నది మన ఆ పంటకు హాని చేసే పంటకు స్ప్రే చేసినప్పుడు, మన క్రాప్కి స్ప్రే చేసినప్పుడు వాటిని ఇవి చంపడం జరుగుతుంది. సో అందుకని వీటిని బయో పెస్టిసైడ్ అంటాం. అయితే ఈ bio pesticides అన్ని కూడా మనకు ఫంగస్లే అండి. ఫంగస్లు మనకు బయో పెస్టిసైడ్గా యాక్ట్ చేస్తాయి. అయితే మనం ఈ యొక్క కాంబినేషన్లో ఎక్కువగా వాడుతూ ఉంటాము. స్ప్రే చేసుకునేటప్పుడు మాత్రమే వీటిని మూడింటిని కలిపి వాడతాము. అయితే ఏంటి ఈ మూడు ఏంటి అంటే, ఒకటేమో బవేరియా, Beauveria Bassiana అనే స్ట్రెయిన్ నుంచి తయారు చేసినటువంటి ఇది Beauveria Bassiana అన్నట్టు, ఇది ఒక ఫంగస్. తర్వాత వచ్చేసి మనకు Verticillium, Verticillium లుకాని, ఇది ఒక ఫంగస్. తర్వాత వచ్చేసి ఇది మనకు మెటారైజియం, ఇది ఒక ఫంగస్. ఈ మూడు ఫంగస్లు ఒక్కొక్కటి కొన్ని కొన్ని వాటిని పెస్ట్ని మనకు చంపడం జరుగుతుంది. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ బవేరియా ఈ Beauveria Bassiana అన్నది సాఫ్ట్ బాడీ పెస్ట్లని ఇది చాలా బాగా కంట్రోల్ చేస్తుంది. అంటే ఏ పెస్ట్ అయితే, ఏ పురుగు అయితే సాఫ్ట్గా ఉంటుందో వాటి స్కిన్ పైన వాటిని బాగా ఇది కంట్రోల్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకున్నట్లయితే అఫిడ్స్, ట్రిప్స్, తర్వాత వచ్చేసి మనకు white flies, mealy bug, white flies, mealy bug వీటన్నిటిని ఇది బాగా కంట్రోల్ చేస్తుంది. అదే బోరర్ అంటే స్టెమ్ బోరర్ కానీ వీటన్నిటిని కంట్రోల్ చేస్తుంది. అదే విధంగా మనకు లార్వా, క్యాటర్ పిల్లర్స్, క్యాటర్ పిల్లర్స్ ఇప్పుడు సీతాకోక చిలుకలు అవి గుడ్లు పెట్టినప్పుడు వాటి క్యాటర్ పిల్లర్స్ ఉంటాయి కదా, నిమ్మ చెట్లకి వాటికి వాటంతటికి ఆకు తినేస్తా ఉంటాయి బాగా, ఆకు తేలు అంటాం. సో అలాంటి వాటిని కూడా ఇది బాగా కంట్రోల్ చేస్తుంది అన్నట్టు. ఇది Beauveria Bassiana అంటే సాఫ్ట్ బాడీ ఉన్నటువంటి పెస్ట్, నున్నగా ఆ ఉన్నటువంటి ప్రతి ఒక్క పెస్ట్ను ఇది బాగా కంట్రోల్ చేస్తుంది. ఇది Beauveria Bassiana. తర్వాత వచ్చేసి మనకు Verticillium, Verticillium కూడా అంతే అండి. ఇది కూడా అలాగే ఆ వాటన్నిటిని కంట్రోల్ చేస్తుంది. ఆ ఇంకా మనకు చెప్పాలి అంటే ఇది మనకి బోరర్ పురుగుల కంటే కూడా ఈ ట్రిప్స్, మైట్స్, అఫిడ్స్ వీటన్నిటిని ఇది చాలా బాగా కంట్రోల్ చేస్తుంది.
ఇది Verticillium. తర్వాత వచ్చేసి ఇది మెటారైజియం. ఈ యొక్క మెటారైజియం వచ్చేసి మనకు గ్రబ్స్ అంటే రూట్ గ్రబ్స్, వైట్ గ్రబ్స్ అంటే వేరు పురుగు వాటిని, తర్వాత ఇంకా మనకు వచ్చేసి ఈ పామాయిల్, ఆ కోకోనట్ అవి ఉంటాయి కదా, వాటిలలో ఎక్కువగా మనకు వచ్చేసి ఆ రెడ్ పామ్ వీవిల్ అంటారు, రెడ్ పామ్ వీవిల్, తర్వాత రైనోసర్ బీటిల్స్, అవి చెట్లను మనకు కనిపించకుండా చెట్ల కాండాన్ని మొత్తం తినేసి ఆ చెట్టును చంపేస్తాయి. సో అలాంటి పురుగుల్ని వాటన్నిటిని కూడా ఈ మెటారైజియం అన్నది చాలా బాగా కంట్రోల్ చేస్తాయి. ఇంకా మనకు స్టెమ్ బోరర్ వాటిని కూడా బాగా కంట్రోల్ చేస్తుంది ఇది. ఆ అదే విధంగా ఆ ఇంకా కొన్ని ఇది సో అలాంటి పురుగుల్ని, రూట్ గ్రబ్స్, వేరు పురుగుల్ని వాటిని, ఆ స్టెమ్ బోరరు, తర్వాత వచ్చేసి మనకు ఫ్రూట్ బోరరు వాటిని బాగా కంట్రోల్ చేస్తుంది ఈ మెటారైజియం అన్నది. ఈ ఇవి మూడు మనం కాంబినేషన్ లో వాడుకోవచ్చు, అంటే కలిపి ఉంచుకోవద్దు. స్ప్రే చేసేటప్పుడు కావాలి అంటే మేమైతే స్ప్రే చేసేటప్పుడు ఈ మూడు కలిపి అంటే ఒక లీటర్కి ఫైవ్ ఎంఎల్ చొప్పున వాడతాం. పెస్ట్ ఎక్కువగా ఉంది, కొంచెం పురుగు ఉధృతి ఎక్కువగా ఉంది అన్నప్పుడు ఏం చేస్తామంటే ఒక లీటర్కి టెన్ ఎంఎల్ చొప్పున, అంటే మూడు కలిపితే టెన్ ఎంఎల్ చొప్పున. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఫైవ్ హండ్రెడ్ లీటర్ ట్యాంక్ ఉందనుకోండి, ఇవన్నీ కలిపి ఫైవ్ లీటర్స్ ఆ ట్యాంకుకి, అంటే ఆ విధంగా మనం స్ప్రే చేసుకుంటాం అన్నట్టు. తర్వాత వచ్చేసి వీటిని మనం డ్రెంచింగ్ కూడా, ఇప్పుడు వేరు పురుగు, రైనోసర్ బీటిల్స్ అవి ఉన్నప్పుడు వీటిని మనం డ్రెంచింగ్ అంటాం. అంటే డ్రిప్ ఇరిగేషన్ కాకుండా ఆ చెట్టు దగ్గర అటు ఇటు కొంచెం హోల్ చేసి ఆ హోల్లో కూడా ఇదే కాంబినేషన్ లో వాటర్, అంటే ఒక లీటర్కి టెన్ ఎంఎల్ చొప్పున ఇది కలిపి ఆ గుంతలలో కూడా పోస్తే చాలా బాగా ఎఫెక్టివ్ గా పనిచేస్తుంది ఈ మెటారైజియం అన్నది. తర్వాత వచ్చేసి వీటిని ఎన్ని రోజులకు స్ప్రే చేసుకోవచ్చు ఏంటి అంటే మనం టెన్ డే ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి సరిపోతుంది. అదే వర్షాకాలం అలాంటప్పుడు వాతావరణం అలాంటప్పుడు ఒక్కసారి మనం టెన్ డేస్కి ఒకసారి స్ప్రే చేసుకోవచ్చు. వీటితో వీటి కాంబినేషన్లో ఇంకా ఏం స్ప్రే చేసుకోవచ్చు అంటే వీటి కాంబినేషన్లో మనం వచ్చేసి మిక్స్డ్ ఆయిల్స్ ఆయిల్స్ని ఒక ఆరు రకాల ఆయిల్స్ని మిక్స్ చేసి అది కూడా దీంతో పాటు స్ప్రే చేసుకోవచ్చు. అప్పుడు కూడా బాగా పనిచేస్తుంది దీని పనితనం. ఫర్ ఎగ్జాంపుల్ మనం వచ్చేసి క్యాస్టర్ ఆయిల్, తర్వాత విప్ప నూనె, నువ్వుల నూనె, ఆ తర్వాత కానుగ నూనె, ఆ తర్వాత వచ్చేసి మనం వేప నూనె, ఇంకోటి సీతాఫలం ఆయిల్, ఇవన్నీ కలుపుకొని ఒక లీటర్ అంటే టూ హండ్రెడ్ లీటర్ వాటర్కి ఆయిల్స్ ఒక లీటర్ ఆయిల్ని దాంట్లో ఎమల్సిఫైర్ ఒక hundred M L to one fifty M L emulsifier కలుపుకొని ఈ బీవీఎం అంటే Beauveria Bassiana వీటి కాంబినేషన్తో అది ఒకసారి స్ప్రే చేసుకోవచ్చు. తర్వాత మనకి దోమలు ఎక్కువ ఉన్నాయనుకోండి, దోమ ఎక్కువ ఉన్నప్పుడు ఏం చేసుకోవాలి అంటే వేప గింజల కషాయం ఉంటుంది కదా, ఎన్ఎస్కేఈ ఎన్ఎస్కేఈ ఒక ఒక లీటర్కి ఫైవ్ ఎంఎల్ చొప్పున మనం తయారు చేసింది అదిను, దాంతో పాటు ఎగ్స్ టూ హండ్రెడ్ లీటర్కి అయితే ఫోర్ టు ఫైవ్ ఎగ్స్ బాగా మనం చిలక్కొట్టేసి దాన్ని ప్లస్ ఈ కాంబినేషన్లో మనం వాడుకోవచ్చు. తర్వాత ఇంకా మనకు వైరస్, ఆకు ముడత అలా ఉన్నప్పుడు ఏం చేస్తామంటే వీటి కాంబినేషన్లో సీతాఫల్ సీడ్ కెర్నల్ ఎక్స్ట్రాక్ట్ ఒకసారి చేసుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ స్ప్రేకి ఈ బీవీఎం కాంబినేషన్తో తర్వాత కానుగ గింజల కషాయం ఒకసారి, అది కూడా ఫైవ్ ఎంఎల్ పర్ లీటర్, ఒక లీటర్కి seed kernel extracts five M L లాగా స్ప్రే చేసుకుంటామండి. ఈ కాంబినేషన్తో ఇలా చేసుకుంటాం. తర్వాత దీన్ని మనం ఫిష్ అమినో యాసిడ్ కాంబినేషన్తో కూడా వాడుకోవచ్చు. మనం ఫిష్ పూత వచ్చే ముందు పూత తొందరగా రావాలి అన్నా అప్పుడు ఈ ఈ bio pesticide plus fish amino acid కూడా. ఫిష్ అమినో యాసిడ్ వచ్చేసి మనకు చిన్న మొక్కలకు అలా అయితే టూ ఎంఎల్ పర్ లీటర్ అండి. కొంచెం వన్ మంత్ దాటి ఆ మొక్కలకైతే అంటే టూ మంత్స్ దాటిన మొక్కలకైతే five M L per one litre చొప్పున. తర్వాత ఇంకా పెద్ద హార్టికల్చర్ టూ ఇయర్స్ అలా దాటిన చెట్లకు మొక్కలకు అంటే ten M L per one litre ఆ కాంబినేషన్ తో మనం ఫిష్ అమినో యాసిడ్ దీంతో పాటు కలిపి చేసుకోవచ్చు. తర్వాత ఇంకా మనకు పచ్చదనము బాగా అన్ని న్యూట్రియంట్స్ కావాలంటే సీ సీవీడు కూడా దీంతో పాటు మనం కలిపి కాంబినేషన్ తో స్ప్రే చేసుకోవచ్చు. ఇది అండి. ఈ విధంగా మనం స్ప్రే చేసుకొని పెస్ట్ను బాగా కంట్రోల్ చేసుకోగలం. ఇంకా తర్వాత ఎండ బాగా ఉన్నప్పుడు ఇది అవసరం లేదు, మనకు పెద్ద పెద్ద పురుగులు ఉన్నాయి, క్యాటర్ పిల్లర్స్ అలా ఉన్నాయి అన్నప్పుడు మాత్రం ఉట్టి మట్టి మట్టి ద్రావణం సివిఆర్ టెక్నిక్ మనం వాడుకుంటే చాలా ఎఫెక్టివ్ గా ఉంటది. మట్టి ద్రావణం ఎర్రమట్టి అయితే మనకు fifteen to twenty K G per two hundred litre water. అదేవిధంగా మనకు బ్లాక్ సాయిల్ చాలా సాఫ్ట్ గా ఉంటే ten to fifteen K G per two hundred litre of water బాగా కలిపేసి ఆ మట్టికి ఆముదం పట్టించి దాన్ని స్ప్రే చేసుకుంటే చాలా బాగా క్యాటర్పిల్లర్స్ అవన్నీ కూడా పెద్ద పురుగులు బాగా చనిపోతాయి. ట్రిప్స్ వాటికైతే మాత్రం ఇది మనకు బాగా పనిచేస్తున్నాయండి. ట్రిప్స్, మైట్స్, అఫిడ్స్ వాటికైతే ఇవి బయోపెస్టిసైడ్ మనం చెప్పిన కాంబినేషన్ లో చాలా బాగా పనిచేయడం జరుగుతుంది అన్నట్టు. మేము వీటిని వాడుతా ఉన్నాం, చాలా సక్సెస్ఫుల్ గా మాకు బాగుంది రిజల్ట్. అంటే మీ అందరికీ ఒక డౌట్ రావచ్చండి, ఈ యొక్క ఇవి ఫంగస్లు కదా, మనకు పెస్ట్ని ఎలా చంపుతాయి అన్న డౌట్ రావచ్చు. ఇవి కెమికల్ కాదు, మరి ఇది ఫంగస్ అంటే ఇది కూడా ఒక సూక్ష్మజీవి. ఈ జీవం ఉన్నది ఇంకొక జీవంతో ఉన్నదాన్ని ఎలా చంపుతుంది అన్న డౌట్ వస్తుంది. ఎలా అంటే ఇదంతా ఫంగస్ కాబట్టి మనం స్ప్రే చేసినప్పుడు ఆ పురుగు దాని మీద పడ్డా లేదా ఆ పెస్ట్ అన్నది మనం స్ప్రే చేసిన పంట అవశేషాలని తిన్నప్పుడు ఏమైతుంది అంటే ఈ ఫంగస్ దాని బాడీలోకి వెళ్తది. అంటే ఆ ఆ పురుగు యొక్క పైన భాగం ఆ పైన భాగంలోకి ఇది చొచ్చుకుపోయి దాంట్లో స్ప్రెడ్ అయిపోతుంది. దాని యొక్క న్యూట్రియంట్స్ ని తీసుకొని తింటూ ఇది దాని మొత్తం స్ప్రెడ్ అయిపోయి ఆ దాని న్యూట్రియంట్స్ ని తీసుకుంటది కాబట్టి దాన్ని తింటా ఉంటది కాబట్టి అది చనిపోవడం జరుగుతుంది. ఇంకొక రీజన్ ఏంటంటే ఆ కొన్ని బాడీస్ లోకి వెళ్ళినప్పుడు కొన్ని బాడీస్ లో ఇవి కొన్ని టాక్సిన్స్ ని రిలీజ్ చేస్తాయి ఈ బయో ఈ పెస్టిసైడ్ ఈ bio pesticides, ఈ ఫంగస్. సో దానివల్ల కూడా ఆ పురుగు చనిపోవడం జరుగుతుంది. అందుకని మనకు ఇవి వాడిన తర్వాత, బయో పెస్టిసైడ్ వాడిన తర్వాత పురుగు చనిపోయి ఉంటే ఆ పురుగు మొత్తం కూడా తెల్లగా, ఆ పురుగు బాడీ అంతా కూడా ఈ ఫంగస్ అన్నది తెల్లగా స్ప్రెడ్ అయిపోయి ఉంటది. సో ఇవి వాటి మీద ఆధారపడి దాని మీద దాని బాడీలో ఉన్న న్యూట్రియంట్స్ తీసుకొని దాంట్లో టాక్సిన్స్ రిలీజ్ చేయడం వల్ల ఆ పురుగు చనిపోవడం జరుగుతుంది. ఈ విధంగా వాటిని చంపుతుంది. తర్వాత ఇవి ఆ, మన ఫార్మర్ ఫ్రెండ్లీ, వాటిని చంపడం జరగదు. సో ఇవి సెలెక్టివ్ గా పెస్ట్ ను చంపడం జరుగుతుంది. అదే విధంగా మనకి ఇప్పుడు లేడీ బగ్ అంటే నక్షత్రపు పురుగులు, తర్వాత నక్షత్ర పురుగుల యొక్క ఆ లార్వాలు, తర్వాత హనీ బీస్, చీమలు, వాటికి ఎటువంటి హాని చెయ్యదు. కాబట్టి సో ఇవి మనం ఆ చాలా సేఫ్ యూస్ చేసుకోవడం, ఆ మనకు పంటకు అవసరమయ్యే మిత్ర పురుగుల్ని ఎటువంటి డ్యామేజ్ చెయ్యదు కాబట్టి వీటిని వాడడం చాలా సేఫ్. అదేవిధంగా హనీ బీస్ కూడా ఎటువంటి డ్యామేజ్ చెయ్యదు. అదే కెమికల్స్ అయితే వాటి స్మెల్కి అవి చనిపోవడం, ఎంత దూరంలో ఉన్న గాలి ద్వారా ఆ కెమికల్ అవి పీల్చడం ద్వారా చనిపోవడం గమనించవచ్చు. వీటితో ఆ హాని ఉండదు. Thank you.